Telangana లో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగు ఏపీలో కూడా జరిగిందనేటువంటిది ఎవరైతే గతంలో Telangana లో అధికారులని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారంలో కూడా కొంత అది బయటకు వచ్చింది.
యా యా అవునా
ఇప్పుడు ఎవరైతే మహేష్ చంద్ర లడ్డా ఆయన ఏపీలోకి అడుగు పెట్టబోతున్నాడు, ఆయనకి ఇప్పటికే వీటికి సంబంధించినటువంటి సమాచారం కూడా వచ్చిందట.
యా
మరి ఈ నేపథ్యంలో మరి ఆ ఫోన్ ట్యాపింగ్లో ఎవరెవరుని ఫోన్ ట్యాప్ చేశారు, ఆ డేటా ఎక్కడుంది, ఎవరు ఆధ్వర్యంలో జరిగింది, దీనికి కర్త కర్మ క్రియ ఎవరు, ఆ నడిపించినటువంటి వారెవరు, ఆ నడిచినటువంటి వారెవరు, వారు కూడా ఇక్కడలాగే ఓన్లీ రాజకీయ నాయకులదే కాకుండా చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది, లోకేష్ గారిది కాకుండా ఇక వారు కూడా అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలది, అక్కడ ఉన్నటువంటి మీడియా, మరి వీళ్ళది కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారా, ఇంకెవరెవరు చేశారు, ఏ అంశాలు జరిగినాయి అనే దానిపైన కొంత
యా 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 వివరాలు బయటికి రావాల్సిన
రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి వీటికి సంబంధించి మధు
మధు మధు ఉన్నారు సార్.
ఏంటి?
Good evening sir.
Good evening. Good evening. విన్నావా ఫోన్ ట్యాపింగ్లో సమాచారాన్ని ఏమన్నా
సార్ డెఫినెట్గా సార్, ఎన్నో సంచలనమైనటువంటి వార్తలకి Mahaa News కేంద్రంగా అయితే మనమైతే చెప్పాం సార్.
విన్నావా?
అగైన్ ఏపీకి సంబంధించినటువంటి మరొక సంచలనమైన వార్తకి మనం ఈరోజు చెప్పబోతున్నాం. ఫ్యూచర్లో అదే జరగబోతుంది, అదే చూడబోతున్నాం కూడా. ఏంటది? ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి ఇన్ని రోజుల పాటు Telangana లో పలానా ఎమ్మెల్యే ఉన్నారు, పలానా ప్రతిపక్ష నాయకుడు ఉన్నారంటూ కూడా పెద్ద ప్రకంపనలే. ఏకంగా కేసు నమోదైంది, మాజీ పోలీస్ అధికారులు కూడా అరెస్ట్ అయ్యారు. ఇక ఏపీ వరకు వస్తే అసలు ఏపీలో ఏం జరిగింది? ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి ఎవరి ఫోన్లను విన్నారు, ఎవరు విన్నారు, ఎక్కడ విన్నారు అనేది ఇప్పుడు బయటికి రావాల్సినటువంటి విషయం. ఎస్, ఏపీలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఎల్ఐసి కాలనీ ఏదైతే ఉందో ఎల్ఐసి కాలనీకి సంబంధించినటువంటి ఆ పరిధిలో ఉన్నటువంటి ఒక కార్యాలయం అంటే ఇంటెలిజెన్స్, ఏపీ ఇంటెలిజెన్స్ ఆఫీస్ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి కౌంటర్ ఇంటెలిజెన్స్ సిఎస్ఎల్ ఏదైతే ఉందో కేవలం అందులో గంజాయి, ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రమే పరిమితమైనటువంటి ఆ సెల్ సార్ అది. సో ఆ సెల్లో ఉన్నటువంటి కొంతమంది కీలకమైనటువంటి అధికారులు, ఆ అధికారులు ఎవరెవరు మొత్తం ఈ మొత్తం వ్యవహారం పాల్పడ్డంటే ఐజీగా డిఐజీగా పనిచేసినటువంటి, అంటే అందులోనే ఇంటెలిజెన్స్లోనే ఐజీగా పనిచేశారు, డిఐజీగా కూడా పనిచేసినటువంటి ఒక అధికారి. అదేవిధంగా మరొక యువ ఐపీఎస్, అంటే సీనియర్ కానీ వీళ్ళతో పోల్చుకుంటే ఒక యువ IPS officer. So వాళ్ళ ఇద్దరిలో మెయిన్గా చూసుకుంటే మాత్రం ఐజీగా డిఐజీగా పనిచేసినటువంటి ఒక అధికారి చాలా కీలకంగా కూడా వ్యవహరించారు. దానితో పాటు మనం చూసుకుంటే సార్, ఏదైతే సాంకేతిక పరికరాలు ఉంటాయో ఆ సాంకేతిక పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తీసుకొని వచ్చి ఇంతకుముందు మనం చెప్పినట్టుగా కూడా గంజాయి కావచ్చు, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి కార్యకలాపాలలో భాగంగా అంటే వీటిని అడ్డం పెట్టుకొని ఈ ఫోన్లన్నీ కూడా విన్నారు. మెయిన్ లొకేషన్లను తీశారు. అంటే ఒక ఎవరైతే ఎక్స్ అనేటటువంటి పర్సన్ ఉంటారో ఆ పర్సన్కు సంబంధించినటువంటి లొకేషన్లు తీయడం, ఈ లొకేషన్ నుంచి ఏ లొకేషన్కి వెళ్తున్నారు, ఇదంతా కూడా ఎలా చేశారు అంటే ఈ సిఎస్ఎల్ వింగ్లో ఉన్నటువంటి కొంతమందిని తమ టీంకు నమ్మకస్తులైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళని అక్కడికి తీసుకొని వచ్చారు ఈ ఐజీ. సో అక్కడికి తీసుకొని వచ్చిన తర్వాత అక్కడ పెట్టుకొని ఎక్కడ ఇన్ఫర్మేషన్ బయటికి వెళ్లకుండా ఆ టీముతోనే ఆ ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ టీం ఎవరైతే ఉన్నారో ఆ టీముతోనే ఈ కేసుల నేపథ్యంలోనే ఈ కేసులను అడ్డుగా పెట్టేసి వీటన్నిటిని కూడా తీశారు. వీటన్నిటి లొకేషన్లన్నీ కూడా విన్నారు. ఎవరు ఎవరితో ఎక్కడికి వెళ్ళి ఎక్కడ మాట్లాడుతున్నారు అంటే ఒక విజయవాడ బెంజ్ సర్కిల్ అనుకుంటే సార్, బెంజి సర్కిల్ దగ్గర నుంచి ఏలూరుకా లేకపోతే రాజమండ్రికా, ఇలా అంటే ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్కి వెళ్తే అక్కడ ఎవరున్నారు, ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి అతను ఏమని మాట్లాడారు, అక్కడి నుంచి వాళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారు, ఇలా ప్రతిదీ కూడా ప్రతి లొకేషన్.
అంటే లొకేషన్ వరకే ట్రేస్ చేశారా మధు? మాట్లాడుకున్నటువంటి సంభాషణను కూడా విన్నారా? వినకూడనివి కూడా విన్నారా? ఇక్కడ కూడా భార్యాభర్తలు విని వాళ్ళ వివాదాలకి వాళ్ళ డైవర్స్ కారణమైనట్లుగా అక్కడ కూడా అలాంటివి విన్నారా?
సార్ సార్
వినకూడనటువంటివి?
కరెక్ట్గా సార్, అంటే నేను ఆ పాయింట్లకే ఇప్పుడు ఎంటర్ అవ్వబోతున్నాను సార్, ఎందుకంటే స్టెప్ బై స్టెప్ వద్దామనేసి మీరు చెప్పినట్టుగా అక్కడ ఏదైతే లొకేషన్లు తీస్తారు కదా సార్, ఈ లొకేషన్లు తీసిన తర్వాత ఎవరు అంటే ఒక ఎక్స్ అనేటటువంటి ఇంపార్టెంట్ వ్యక్తి వై అనేటటువంటి ఇంకొక ఇంపార్టెంట్ వ్యక్తి దగ్గరికి, అంటే తాడేపల్లి కావచ్చు లేకపోతే అమరావతి కావచ్చు, అమరావతిలో అప్పట్లో ఎవరైతే టోటల్గా న్యాయం కోసము రైతులు కావచ్చు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మాకు న్యాయం జరగాలంటూ కూడా చేసినటువంటి పాదయాత్ర ఏదైతే ఉందో సార్, ఇక్కడి నుంచి మొదలైంది సార్ వ్యవహారం అంతా కూడా.
ఓ రారా అయితే మరి.
అంటే అక్కడ ఆ పాదయాత్రకు సంబంధించి ఎవరైతే కీలకంగా వ్యవహరించినటువంటి వారు ఉన్నారో వారి ఫోన్లను లొకేషన్ ద్వారా తీసి వాళ్ళు ఎవరితో అంటే వీళ్ళు కేవలం రైతులు, ఈ రైతులు ఎవరితో మాట్లాడారు అంటే ప్రజాప్రతినిధులు నాయకులు కావచ్చు, ఎవరితో మాట్లాడారు అనేటటువంటి ఆడియోలను రికార్డ్ చేశారు. అక్కడ లొకేషన్ తీసిన తర్వాత లొకేషన్లో పలానా పర్సన్ ఉన్నారు అని అంటే ఇప్పుడు ఇంపార్టెంట్ వ్యక్తి వీళ్ళు మాట్లాడారంటే ఆ మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరు అని గమనిస్తారు. అవి గమనించిన తర్వాత ఎస్ ఈ ఆడియో మనకు కావాలి అనుకున్నప్పుడు సార్ Sir
కాదు మధు, Amaravati రైతుల ఆ కోపం, వాళ్ళ బాధతో నిజంగా ఆ విన్నటువంటి వాళ్ళ చెవులు పగిలిపోయి ఉంటాయి.
sir
వాళ్ళు తిట్టిన తిట్టులు, వాళ్ళు తిట్టినటువంటి శాపనార్థాలతో నిజంగా సరే బయటకంటే మీడియా ముందు మాట్లాడలేరు, కానీ లోపల మా జీవితాల్ని ఈ రకంగా డాట్ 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 అన్యాయం చేశారు, డాట్ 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 అని వాళ్ళు ఆ రకంగా తిట్టుంటారు కదా.
sir sir
పాపం వాళ్ళు ఏముంది, రైతులు, వాళ్ళు జనరల్గా మాట్లాడుకునేటువంటి భాష మాట్లాడ
sir ఇక అంటే వీళ్ళ వ్యవహారం ఎలా స్టార్ట్ అయిందని సార్, ఆ స్థాయిలో అంటే కక్ష కట్టడం అంటారు కదా, అంటే వీళ్ళు మాట్లాడేటటువంటి మాటలు ఎవరు వింటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు అనేది వినడానికి దొంగచాటుగా, అంటే ఒక పిల్లిలాగా సైడ్ నుంచి మొత్తం అన్ని కూడా ఇల్లీగల్గా విన్నారు. అలా ఇల్లీగల్గా విన్నటువంటి వాళ్ళలో ఏ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు? బీజేపీ పార్టీ ఉన్నారా, తెలుగుదేశం పార్టీ ఉన్నారా, జనసేన పార్టీ ఉన్నారా? సో ఈ మూడు పార్టీలే కాకుండా సొంత పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారా అంటే ఎస్ ఉన్నారు. ఎవరైతే పక్క పార్టీల వైపు చూస్తున్నారో, ఒకవేళ వెళ్తారు అనేటటువంటి అనుమానం ఎవరికైతే ఉందో వాళ్ళ ఫోన్లను కూడా సిఎస్ఎల్, మళ్ళీ కౌంటర్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో ఆ కౌంటర్ ఇంటెలిజెన్స్ విభాగాన్ని అడ్డం పెట్టుకొని అందులో ఒక ఇద్దరు సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు, ఒకతను ఐజీగా డిఐజీగా పనిచేశారు, ఒకతను యంగ్ ఐపీఎస్ ఆఫీసర్. సో ఆ ఇద్దరు సమక్షంలోనే మొత్తం వ్యవహారం.
ఏంటి పేర్లు చెబితే ఇబ్బందా ఏంటి?
సార్
పేర్లు చెబితే ఇబ్బందా ఏంటి?
పేర్లు చెప్తాను సార్, ఇది పేర్ల త్వరలో అందరూ వినబోతున్నారు సార్. అంటే ఆల్రెడీ ఒక ఐజీగా పనిచేశారు, డిఐజీగా కూడా పనిచేశారు అనేటటువంటి మాట మనం ఆల్రెడీ చెప్పాము. అంటే ఆ మొత్తం పేరు నేను చెప్పకపోయినప్పటికీ కూడా ఇప్పుడు ఒక ఎంపీ కూడా, గతంలో ఎంపీగా పనిచేసి ఇప్పుడు ఎమ్మెల్యే కూడా పనిచేసినటువంటి రఘురామ ఎవరైతే ఉన్నారు కదా సార్, ఇలా కూడా పేర్లు కూడా వాళ్ళకు కూడా ఉండొచ్చు సార్. సో అలా కూడా ఉండొచ్చు. అదేవిధంగా ఇంకా కొంతమంది యంగ్ ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో,
ఆ పేర్లు ఎలా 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 పేర్లు అలా ఉంటాయంటే కొల్లి రఘురామిరెడ్డి ఏంటి, ఆయన దాంట్లో ఉన్నాడు కదా.
నేను ఎవరు అని చెప్పట్లేదు సార్, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మన
ఇప్పుడు ఆయనే మనకు నోటీస్ ఇచ్చే ఎత్తుబారులే, ఎత్తుకుపోతే ఏమైద్ది, 4 రోజులు ఉండి రావచ్చు.
ఉండుతా సార్. సో ఇలా మొత్తం నలుగురు ఐపీఎస్ ఆఫీసర్లు, ఈ నలుగురు ఐపీఎస్ ఆఫీసర్లలో ఇద్దరు ఇంటెలిజెన్స్కి సంబంధించి మనం చెప్పాము, ఇంకొక ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లకు సంబంధించి కూడా వీళ్ళ ప్రమేయం ఏంటంటే ఇక్కడ చెప్పినటువంటి ఐజీగా డిఐజీగా అని చెప్పాం కదా సార్, ఆయన వెళ్ళిపోయిన తర్వాత మరొక ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు ఇందులోకి ఎంటర్ అయ్యారు.
ఓకే.
సో గతంలో వాళ్ళు విజయవాడ పోలీస్ కమిషనర్గా కూడా పనిచేశారు, అదేవిధంగా ఆ తర్వాత చాలా నమ్మకంగా కూడా జగన్మోహన్ రెడ్డికి అప్పట్లో పనిచేశారు. సో అటువంటి ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత ఏం జరిగిందంటే ఇంకా వార్ వన్ సైడ్ అన్నట్టుగానే ఇష్టం వచ్చినట్టుగా, అంటే చిన్న లీడర్లు అని కాదు, పెద్ద లీడర్లు అని కాదు, ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి ఆడియోలను వినడం మొదలుపెట్టారు. అలా విన్న తర్వాతనే ఒక టోటల్ వీటన్నిటికి సంబంధించి అంటే ఫోన్ ట్యాపింగ్కు సంబంధించినటువంటి ఒక డీటెయిల్ రిపోర్ట్ని అయితే అక్కడికి ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్లలో కూడా వీళ్ళు ఇచ్చినటువంటి సిఎస్ఎల్కి సంబంధించినటువంటి కొంతమంది అధికారులు, అంటే అత్యధికంగా అత్యుత్సాహం అంటారు కదా సార్, అలా ఉన్నటువంటి కొంతమంది అధికారులు ఇచ్చినటువంటి రిపోర్ట్లలో కూడా సార్ చాలా వరకు కూడా ప్రజల అభిప్రాయాలను తెలుసుకున్నాము, ప్రజల మాటలు కూడా విన్నాము, మీరే గెలవబోతున్నారు, మీదే అధికారమైన అనేటటువంటి నివేదికను కూడా ఇచ్చారు సార్. ఇది చాలా కీలకమైనటువంటి నివేదిక. సో ఆ కీలకమైనటువంటి నివేదికను సాధించాము అనేటటువంటి మాటలైతే అక్కడ చెప్పడము, ఆ తర్వాత ఈ మూడు పార్టీలకు సంబంధించి ఎవరి వాయిస్లు విన్నారు అనేది మనం ఖచ్చితంగా సెకండ్ ఎపిసోడ్లో అయితే డెఫినెట్గా చెప్పబోతున్నాం సార్.
ఓకే సరే, మొత్తానికి కల్కి 2 ఉందంటావు, సరే చూద్దాం. కానీ
Telangana లో లాగా ఏపీలో కూడా మరి ఎవరి హస్తం ఉంది?
అంటే గతంలో మనం ఒకటే గమనించవచ్చు, గతంలో ఎవరైనా ఫోన్ చేసి మాట్లాడాలి అని అనుకుంటే వాళ్ళు ఫోను ఫేస్ టైం మాట్లాడటము, లేకపోతే సిగ్నల్ ఉందా అని మాట్లాడటము, మహా అయితే వాట్సాప్ కాల్ మాట్లాడటం, మామూలు కాల్ ఏదైనా చేస్తే కూడా అమ్మమ్మో మామూలు కాల్ అవుతుందండి, ఫోన్ వినేస్తున్నారండి అని అనటం.
యా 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 అవును
ఎవరు ఇది తెలుగుదేశం వాళ్ళు ఇదే పరిస్థితి, జనసేన వాళ్ళు ఇదే పరిస్థితి, బీజేపీ వాళ్ళు ఇదే పరిస్థితి, వ్యాపారస్తులు ఇదే పరిస్థితి, అధికారులు ఇదే పరిస్థితి, వైసీపీ వాళ్ళు కూడా ఇదే పరిస్థితి.
అవును యా
అమ్మో వాట్సాప్ కూడా వింటున్నారండి మా వాళ్ళు, వాట్సాప్ కూడా వినేస్తున్నారండి. వాట్సాప్ వింటాం ఏంటంటే అవునండి అది కూడా టెక్నాలజీ తెచ్చారండి, మా అన్నీ విన్నారండి, మాకు ఇద్దరు ముగ్గురికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలని ఆ రకంగా పిలిపించారండి, పిలిపించి ఆ ఏం మాట్లాడుకున్నారు కూడా వినిపించారంటండి.
<laughs> ఓకే, వినిపించారు. యా
వినిపించేటప్పటికి మా వాళ్ళకి అక్కడే ప్యాంట్లు తడిచిపోయినాయండి అని చెబుతున్నారు. ఆయన నాకు ఫోన్ చేసి, రాజుగారు మీ అండి ఆయన, సరే మీ అండి ఆయన చెబుతున్నాడు.
ఓకే, యా మా అండి. <laughs> యా
చెబుతుంటే నాకు అర్థం కాలే, కొత్త ఊరుకోండి అని అంటే లేదు లేదండి మొత్తం జరిగింది అని చెప్పాడు. తర్వాత ఇంకో మంత్రిని అడిగా ఏంటండి ఇలా జరుగుతుందంట అంటే, ఏమని నా దగ్గర అయితే ఆధారాలు లేవు కానీ మా వాళ్ళు మొత్తం కూడా ఆ రకంగా భయపడుతున్నారు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సరే ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ మామూలు మనం అలవాటు అయిపోయింది కదా వాట్సాప్ కాల్ చేయటం.
యా యా
వాట్సాప్ కాల్ చేస్తే ఎందుకండి వాట్సాప్ కాల్, మామూలు కాల్ చేయండి, మామూలు కాల్ వాట్సాప్ కాల్ కట్ చేసి మామూలు కాల్ చేస్తున్నారు.
ధైర్యం వచ్చేసింది.
గతంలోనేమన్నా మామూలు కాల్ చేస్తే కట్ చేసేది వాట్సాప్ ఉందా, ఫేస్ టైం ఉందా, సిగ్నల్ ఉందా, లేకపోతే ఇంకేదన్నా ఉందని అడిగి దాంట్లో మాట్లాడేవాళ్ళు.
వాట్సాప్ కాల్ మాట్లాడేవాడు.
ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత వాట్సాప్ కాల్ అలవాటు అయిపోయి ఫేస్ టైం వాట్సాప్ చేసి ఎందుకంటే ఉండండి కట్ చేసి మామూలు కాల్ చేస్తున్నారు.
యా, ఇంత మార్పు.
ఒరే నాయన ఒక్కసారిగా ఎంతటి మార్పురా నాయన, స్వేచ్ఛ ఎలా వచ్చిందంటే స్వేచ్ఛ ఎలా వచ్చిందా అని అనిపించింది, స్వేచ్ఛ ఎలా వచ్చిందంటే ఎలా వచ్చిందా అని అనిపించేది.
<laughs> యా.